ఒకసారి అడవిలో ఒక బలమైన వేటగాడు ఉండేవాడు. అతని పేరు తిన్నడు. అతనికి పూజలు ఎలా చెయ్యాలో తెలియదు. శ్లోకాలు కూడా తెలియవు. ఆ శివలింగానికి గుడి కూడా ఉండేది కాదు. కాని అతని గుండెల్లో దేవుడిపై చాలా భక్తి ఉండేది. ప్రతిరోజూ తిన్నడు నది దగ్గరికి వెళ్లి తలమీద నీళ్లు మోసుకొచ్చేవాడు. ఆ నీళ్లను అడవిలో ఉన్న శివలింగం మీద పోసేవాడు. పూలు లేవు, కాని ఆకులతో పళ్లతో పూజ చేసేవాడు. ఒకరోజు తిన్నడు గమనించాడు, శివలింగం కంటి దగ్గర నుండి రక్తం వస్తోంది. అతనికి భయం వేసింది. అన్ని రకాలుగా ప్రయత్నించాడు, కాని రక్తం మాత్రం ఆగడం లేదు. అతను ఏమి చేశాడంటే తన కన్నునే తీసేసి శివలింగం మీద పెట్టాడు. అతని కన్ను నుండి రక్తం కారుతోంది, కాని అతను ఆ బాధను పట్టించుకోలేదు. అతని మనసులో శివుడికి నయం కావాలని మాత్రమే ఉంది. కాస్త సమయం తర్వాత ఇంకో కంటి నుంచి కూడా రక్తం రావడం మొదలైంది. ఇప్పుడు తిన్నడు రెండవ కన్నును కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. అతనికి చూపు ఉండదు కాబట్టి ఎక్కడ కన్ను పెట్టాలో గుర్తుంచుకోవడానికి తన కాలు శివలింగం దగ్గర ఉంచాడు. తర్వాత తన రెండవ కన్నును తీసేందుకు సిద్ధమయ్యాడు. అప్పుడు ఒక్కసారిగా శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు నవ్వుతూ అన్నాడు, తిన్నడు, నీ భక్తి చాలా గొప్పది. నీకు కళ్లే కాదు, నా ఆశీర్వాదం కూడా ఇస్తున్నాను. శివుడు తిన్నడుని దగ్గరికి తీసుకొని, ఈ రోజు నుంచి అందరూ నిన్ను భక్త కన్నప్ప అని పిలుస్తారు అని దీవించాడు.
తిన్నడు తన కన్నునే ఇచ్చాడు కాబట్టి తిన్నడుకి ఆ పేరు పెట్టాడు.
ఓం నమః శివాయ. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ శివుని ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ ఇంటి కథలు official. Like, share, subscribe for more devotional stories. తప్పులు ఉంటే క్షమించగలరు.